Telangana రాష్ట్రంలో రెండు రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ విభజన ఏర్పడిన తర్వాత అణగారిన బీసీ కులాలకు అన్యాయం జరిగింది. 26+1 బీసీ కులాలకు అన్యాయం జరిగిన తర్వాత Prime9 వేదికగా ఈ కులాలకు న్యాయం చేయాలని Prime9 మేనేజ్మెంట్ గత 3 వారాలు, ఇది ఒక 4వ వారం, ప్రతి ఆదివారం ఉదయం 7:30 నుంచి 8:30 గంటల వరకు ప్రత్యక్ష ప్రసారంలో అటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ తెలంగాణలో ఉన్న అధికారులు కానీ, ఎమ్మెల్యే, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు విభజన చట్టం ద్వారా రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. అసలు ఏం జరిగిందో చెప్పడానికి గత 3 వారాలుగా ప్రయత్నం చేశాం. కానీ ఏది ఏమైనా కానీ టోటల్గా 3 డిబేట్లు అయిన తర్వాత మాకు అర్థమైంది ఏమిటంటే, ఎక్కడో రాజకీయంగా వీళ్ళకి అన్యాయం చేయాలని ఒక కుట్ర కోణం కనపడింది. ఆ కుట్ర కోణాన్ని ఛేదించడానికి ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా కానీ కుట్రలు వేరైనా రాజ్యాంగాల్లో చట్టాలను ఉల్లంఘించడం బ్యూరోక్రాట్స్ చేసిన ఒక మొదటి తప్పు. ఈ మొత్తం ఎపిసోడ్లో మనకు తెలిసింది ఏమిటంటే, అప్పుడు ప్రభుత్వ అధినేతలు ఆదేశాలు ఇచ్చినా కూడా బ్యూరోక్రాట్స్ చట్టాలని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ బీసీ కులాలకు అన్యాయం చేశారు. ఏ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా రాజ్యాంగం అమల్లో ఉండగా ఈ బీసీగా ఉన్నవాళ్ళని ఓసీ చేయలేదు, ఓసీగా ఉన్నవాళ్ళని బీసీ చేశారు. కానీ చరిత్రలో ఇదొక అధ్యయనంగా మిగిలిపోతుంది. ఏదేమైనా ఈరోజు Prime9 ఈ ప్రజాహితం కోసం, ఈ 26 కులాల కోసం ఈ 11 సంవత్సరాలుగా వీళ్ళ రోడ్డు మీద నిలబడితే ఎక్కడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వీళ్ళ కోసం స్పందించలేదు. కానీ 15 లక్షల నుంచి 20 లక్షల మంది సబ్జెక్టు కరెక్షన్ జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడే పుట్టి ఇక్కడే చనిపోతున్నారు. వీళ్ళ కోసం పోరాటం చేసి వీళ్ళకి న్యాయం చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు అనే ధోరణిలో Prime9 ఈ కథనాలను ప్రసారం చేస్తున్నాం. ఏది ఏమైనా ఈరోజు Prime9 కథనాలతో స్పందించిన కూకట్పల్లి మాధవరం కృష్ణారావు వారు 3 సంవత్సరాలుగా కూకట్పల్లిలో ఎమ్మెల్యేగా శాసనసభ్యుగా ఉన్నారు. ఆయనకు ఒక పేరుంది, 26 కులాల ఎమ్మెల్యే అని. కానీ Prime9 ఈ డిబేట్ స్టార్ట్ చేసిన తర్వాత నిన్న మా ప్రతినిధిని పంపించి నేను మాట్లాడిన తర్వాత వారు కొన్ని అసలు ఏం జరిగింది, ఎవరు అన్యాయం చేశారు, ఎక్కడ ఇబ్బంది పడ్డారు, నిజంగా ఇలా ఓట్లేసిన 26 కులాలను ఎమ్మెల్యేలు మోసం చేశారా లేకపోతే వీళ్ళకేళ్ళు మోసపోయారా అనేది వారి మాటలు ఇందాం. పీసీఆర్ గారు ఒకసారి మాధవరం కృష్ణారావు గారిది ప్లే చేయండి.
మూడు కులాలే మేజర్గా ఉన్నాయి. కడమ కూడా చాలా చిన్న చిన్న ఉన్నాయి, వీళ్ళకి కూడా తెలియదు. ఇలా ఎవరైతే పోరాడుతూ ఉన్నారో, మా కులాలకు తీసేసిరని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు నేనే TDP లో ఉన్నప్పుడు, నేను శాసనసభ మొట్టమొదటిసారి అన్నప్పుడు మొట్టమొదటిసారి నేనే గలమెత్తి 26 కులాలు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళని తీసేశారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, అంత నిరుపేదలు, వాళ్ళను రోజు చాలా నిరుపేదలు ఉన్నారు, చదువుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఆ రోజు మొట్టమొదటిసారి పోరాడింది నేను. మొట్టమొదటిసారి ఏ శాసనసభ్యుడు పోరాడలేదు, ఎవరు పోరాడలేదు. ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజున ఈ బీసీ కులాలందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి, నేను ఎట్టిపల్లిలో జాయిన్ అవుతాను, కానీ ఆ 26 కులాలను కనీసం మీరు తీసుకోండి, ఎందుకంటే నా ప్రాంతంలో ఎక్కువ ఉంటారు, హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కువ ఉంటారు సార్, రెడ్డి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి నేను వేడుకున్నప్పటికీ నేను ఒకటే శాసనసభ్యుని సపోర్ట్ చేయడం వలన ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు, హైదరాబాద్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ ఒక్కరు మద్దతు ప్రకటించకపోవడం వలన నేను ఎక్కువనే చెప్పినప్పటికీ నాకు ఆ రోజు బలం దొరకకపోవడం వల్ల దాన్ని మేము ఏం సాధించలేకపోయాం. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, పకా పకా చెప్పారు, మట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కులాలను మేము చేర్చుకుంటాము, వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి కూకట్పల్లికి వచ్చి మూసాపేట గ్రామంలోనే చెప్పిపోయినట్టు సందర్భాలు ఉన్నాయి. నేను ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అని వేడుకుంటా ఉన్నాం. నేను ఒక శాసనసభ్యునిగా పార్టీకి అంకితం ఉన్నప్పుడు కూడా ఈ దానికి మీరు ఓటింగ్ పెడితే ఖచ్చితంగా 26 కులాలకు ఓటేసే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఖమ్మంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, కొన్ని ఏరియాలలో ఎమ్మెల్యేలు వీళ్ళ పాపులేషన్ ఉన్నటువంటి ఏరియాలో ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా స్పందించాలి. ఎందుకంటే ఇది చాలా అన్యాయమైనటువంటి ఇష్యూ, అది వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది, బాధపడుతూ ఉన్నారు. నాకు కూడా మా దగ్గరనే ఎక్కువ ఉంటారు, చాలామంది నా దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు. ఈరోజు కొన్ని కొన్ని ఉద్యోగాలలో కూడా ఎగిరిపోతూ ఉన్నారు. బీసీ కులాలకు సంబంధించినటువంటి 26 కులాలను జాయిన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి పెద్ద నష్టం, మన తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరగదు. ఇప్పటికి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని, నీకు అన్నీ తెలుసు, ఇంతకుముందు నీకు ఓటేశారు, నాకు ఓటేశారు, నువ్వు ఇలా ఆ రోజు వాళ్ళందరూ కలిసి ఓటేస్తేనే ఆ రోజు నువ్వు ఎంపీ అయ్యావు, మరి ఇలా ముఖ్యమంత్రి కూడా అయ్యావు, కాబట్టి నువ్వు దీన్ని చర్య తీసుకో, అసెంబ్లీ పెట్టు, తీర్మానం చేయండి, ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పార్టీకి అతీతంగా ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు దీని మీద ఇంప్లిమెంట్ చేయండి. ఇది నేను రాజకీయంగా మాట్లాడితే, పార్టీ పరంగా మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఇక్కడ మా పార్టీ దాన్ని ఆ రోజున తీసేసింది అనేటటువంటి అపవాదం ఉంది కాబట్టి దాని గురించి నేను ఒక్కనే మాట్లాడుతున్నాను కాబట్టి దీని పూర్తి హక్కు నాకే ఉంది. అలా 26 కులాల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంది. ఎందుకంటే దీన్ని తీసింది, బయట తీసుకొచ్చింది, కోర్టుకు పంపించింది, వీళ్ళందరూ మీటింగ్ పెట్టింది నేను. మొన్న 23 ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ముషాపేటకు వచ్చి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి ఆ మాట ఇచ్చాడు. ఆ రోజే కాదు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో కూడా Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏకపక్ష నిర్ణయం తీసుకుని ఒక లెటర్ రిలీజ్ చేశారు. 26 కులాలను మీరు మాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసినట్టుంటే ఖచ్చితంగా మేము Congress పార్టీకి ఓటేస్తామంటే అందరూ కూడా మొన్న సంబంధించిన పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ కూడా ఓటేశారు. మరి అది ఆలోచన చేయాలి మీరు. తెలంగాణ గవర్నమెంట్ చేసినా చేయకున్నా సుప్రీంకోర్టులో 100కి 100 రూపాయలు వీళ్ళకి న్యాయం జరుగుతుంది. కానీ అది చాలా టైం పడుతుంది కాబట్టి తొందర ఏమని అడుగుతా ఉన్నారు వాళ్ళు. అది ఎవరు తీసే అధికారం అవనికి లేదు. అది ఎట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఈ ప్రభుత్వం కానీ దాన్ని తీసే అధికారం లేదు, అది వాస్తవం. అది సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది. తొందర చేస్తే మంచి, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటే బాగుంటుంది. మీరు ఓపెన్గా ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు వచ్చి మీరు చెప్పిపోయారు. మన ముఖ్యమంత్రి మీరు అంతకుముందు నువ్వు పీసీసీ అధ్యక్షుడు, నీకు 23లో పిసిసి అధ్యక్షుని హోదాలో వచ్చావు, మొన్న ముఖ్యమంత్రి హోదాలో చెప్పావు. ఆయన నిలబడ్డప్పుడు చెప్పాడు, మళ్ళీ మొన్న ఎలక్షన్స్ నిలబడ్డ చెప్పాడు, మళ్ళీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ప్రతిసారి 26 కులాలు చేంజ్ చేస్తాం, అముషపేటకి వచ్చి మేము అది చేస్తాం, రేపు ఇది చేస్తాం, మా ప్రభుత్వం వచ్చినాక మేము కలుపుతాం అన్న మాట మాట్లాడారు. మీరు నిలిపించుకోమంటున్నాను. నేను శాసనసభ్యునిగా, కూటమి శాసనసభ్యుగా వాళ్ళ పార్టీలో విప్పించి వేయొద్దంటే నేను వేసే బాధ, నేను ఒక్కరిని ఓటేసే బాధ నేను 26 కులాలకు. నేను మాట్లాడమన్నా ఉన్నాను. ఇవాళ ఏమని దమ్ముందా మాట్లాడడానికి? మాట్లాడరు వాళ్ళు. వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి వీళ్ళు. వాళ్ళ పొద్దున 20 మంది ఉన్నాము, ఖమ్మంలో 10 మంది ఉన్నారు, ప్రతి జిల్లాలో ఉన్నారు, సుమారు 20-30 మంది ఉంటాం. చెప్పండి, 30 మంది కూడా ఎందుకు కాదు అది? కనీసం ఆ రోజు అడిగా కనీసం 10 మంది ఎమ్మెల్యేలు రండి అని చెప్పి అందరు ఎమ్మెల్యేలను బతిలాడినా, వేడుకున్నా. నా పేరే 26 కులాల ఎమ్మెల్యే అని పెట్టిన పేరు వాళ్ళు, నా పేరు అట్లా పెట్టారు. అప్పుడు వస్తుండే 26 కులాల ఎమ్మెల్యే వస్తుండ్రా అని చెప్పి అంటే అంత ఇల్తాలు మాట్లాడితే కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళు చాలా నిరుపేదలు అని చెప్పి పోరాడినటువంటి వ్యక్తిని నేను. మీ అన్ని ఛానల్స్లో చూసుకోండి, 26 కులాలు జాయిన్ అయితేనే చేస్తానంటే చేరాను నేను. జాయిన్ అయిన తర్వాత నాకు సపోర్ట్ దొరకలే. వీడు ఒక్కడే ఎమ్మెల్యే మాట్లాడుతుండు, ఎవరు సపోర్ట్ 10 మంది తీసుకురా పోదాం రా నాయన అని బతిలాడుతాడు. ఒక ఎమ్మెల్యే మాట్లాడలేరు. ఎలక్షన్ రాగానే పిలుస్తారు, మాట్లాడతారు, మీకు న్యాయం చేస్తామంటారు, ఓట్లు వేసుకుంటారు, దన్నుకుంటారు, మళ్ళీ గెలవగానే మళ్ళీ దాని గురించి మాట్లాడరు. గాలను ప్రశ్నించవలసిన అవసరం ఉంది, వాళ్ళు కూడా బయటికి రావాలి. ఇలా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎమ్మెల్యేలు 50 మంది వచ్చి కూర్చుంటే కాదా తల్లి? తీర్మానం చేయమండి, ఆంధ్రప్రదేశ్లో తీర్మానం చేసి పంపమనండి. ఈడ మేము రేపు పొద్దున్నే ఓటింగ్ పెట్టమనండి, నేను ఓటు వేయకపోతే అడగండి, నన్ను సస్పెండ్ చేసినా సరే పార్టీ 26 కులానికి ఓటేస్తా. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలుపుకోవాలంటున్నాం, నిరుపేదలను కాపాడమంటున్నాం, నిరుపేదలను కాపాడమంటున్నాం. ఈ రోజున నువ్వు అందరితో ఓట్లు వేసుకున్నావు, నేను ఓట్లు వేసుకున్నావు అంటే ఇద్దరం కలిసి దానికి న్యాయం చేసే ప్రయత్నం చేయండి. నీకు చీఫ్ మినిస్టర్ కాబట్టి నీ చేతిలో హక్కు ఉంది. నేనే చీఫ్ మినిస్టర్ అయినట్టు ఎప్పుడూ చేసి పడేస్తుంటున్నాను, ఇప్పటిదాకా కూడా తెల్లారితే అయిపోతుండే. నీకు హక్కు ఉంది, చెయ్యి, నీకు మంచి అవకాశం ఉంది, చెయ్యి అని రిక్వెస్ట్గా అడుగుదాం, ప్రేమతో అడుగుదాం, అభిమానంతో అడుగుదాం, అవసరమైతే కాలు మొక్కుతా, ఏదైనా చేస్తాం కదా, ప్రయత్నం చేద్దాం, కానప్పుడు చూద్దాం అప్పుడు.